హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ పదిహేను నుంచి అయితే కొత్త పట్టాదారు పాస్‌బుక్ పంపిణీ అయితే ప్రారంభమయ్యింది. మీ పట్టాదారు పాస్‌బుక్ ప్రింట్ అయిందో లేదో ఎలా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ Mee Bhoomi వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ అడంగల్ లేదా వన్ బి ఆప్షన్లోకి అయితే వెళ్ళండి. వెళ్ళినట్లయితే అక్కడ మీ ఆధార్ నెంబర్ లేదా సర్వే నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ రికార్డులో న్యూ పట్టాదారు పాస్‌బుక్ ఇష్యూడ్ అని చూపించినట్లయితే మీరైతే వెళ్ళి సచివాలయంలో తీసుకోవచ్చు మీ పట్టాదారు పాస్బుక్ని. అదేవిధంగా మొదటి విడత అయితే ఆగస్టు అయితే ప్రారంభం అయ్యింది కదా, అదేవిధంగా రెండో విడత అయితే సెప్టెంబర్లో అయితే ప్రారంభం అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీకు మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను రెండో విడత ప్రారంభం అయినప్పుడైతే వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ధన్యవాదాలు.